అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి క్షీరాబ్ది ద్వాదశి రాబోతుంది కదా, ఆ పూజ ఎలా చేసుకోవాలి అని చాలామంది కామెంట్స్లో అడిగారు.
ఈ సంవత్సరం మనకి క్షీరాబ్ది ద్వాదశి నవంబర్ 2 ఆదివారం వచ్చిందండి.
ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజే తులసి దామోదర కళ్యాణం చేస్తారు. అంటే తులసి చెట్టుని శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉసిరి కొమ్మని తీసుకొచ్చి తులసి కొమ్మలో పాతి ఆ ఉసిరి కొమ్మలో దామోదరుణ్ణి చూసుకుంటూ తులసి దామోదర కళ్యాణం క్షీరాబ్ది ద్వాదశి రోజు జరిపిస్తారండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి అన్నది ఏకాదశి తర్వాతి రోజు వస్తుంది కదా. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అంటే గురువారం నాడు వచ్చే ఏకాదశి విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి మేల్కొనే రోజండి. ఆ రోజు స్వామి యోగ నిద్రలో నుంచి అంటే 6 నెలల తర్వాత యోగ నిద్రలో నుంచి మేల్కొంటారు. ఆ తర్వాతి రోజు క్షీరాబ్ది ద్వాదశి జరుగుతుంది. అంటే క్షీరసాగర మదనం జరుగుతుంది. క్షీరసాగర మదనం గురించి అందరికీ తెలిసిందే కదండి. ఈ క్షీరసాగర మదనం జరిగిన రోజునే క్షీరాబ్ది ద్వాదశి అంటారండి. ఈరోజు చాలామంది తులసి చెట్టు దగ్గర నారాయణుడి చిన్న విగ్రహం కానీ, ఫోటో కానీ, లేదా లక్ష్మీనారాయణుల ఫోటో కానీ పెట్టుకొని కళ్యాణం జరిపిస్తారు. తప్పనిసరిగా తులసి కొమ్మతో పాటు ఉసిరి కొమ్మని కూడా పక్కనే ఉంచాలండి క్షీరాబ్ది ద్వాదశి రోజు. అదే కుండీలో ఉసిరి కొమ్మను కూడా పాతి పసుపు తాడుకి పసుపు కొమ్మును కట్టి కళ్యాణం జరిపించినట్లుగా చేస్తారండి కొంతమంది. కొంతమంది షోడశోపచారాలతో తులసి దామోదరుల్ని పూజిస్తారు. ఆ రోజు వీలైనన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. తులసి చెట్టు దగ్గర బియ్యపిండి దీపాలు, ఉసిరి దీపాలు, ఇలా ఏ దీపాలైనా సరే వెలిగించవచ్చండి. 11 కానీ, 9 కానీ, 21 కానీ అలా ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. నైవేద్యంగా పాయసం కానీ, పొంగలి కానీ ఏదైనా సరే సమర్పించవచ్చండి. ఆవు పాలతో వండిన నైవేద్యం కానీ, పులిహోర కానీ, బూరెలు కానీ ఏవైనా నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ పిండి ప్రమిదలకి ఈ విధంగా గంధం కుంకుమతో స్వామి నామాన్ని అలంకరించుకొని పూజ చేసుకుంటే మంచిదండి. ఇలా పిండి ప్రమిదలు చేసుకోవడానికి బియ్య పిండిలో అరటిపండు, ఆవు పాలు కలిపి ఈ విధంగా ప్రమిదలు తయారు చేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు వీలైతే బయట మీకు ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉన్నట్లయితే తులసి చెట్టు దగ్గర నేలపైనే ఈ విధంగా ముగ్గు వేసుకొని మీరు పూజ చేసుకోవచ్చండి. ప్లేస్ ఎక్కువగా లేదు అనుకునే వాళ్ళు ఈ విధంగా ఒక స్టూల్ని కానీ చిన్న పీటని కానీ అరేంజ్ చేసుకొని దానిపైనే శంకు చక్రనామం ముగ్గు వేసుకొని పద్మం ముగ్గులు వేసుకొని వాటిని పసుపు కుంకుమలతో అలంకరించుకొని దీపాలన్నీ కూడా అరేంజ్ చేసుకొని పూజ చేసుకోవచ్చండి. గణపతి పూజ చేసుకోవడం కోసం గణపతి విగ్రహం కానీ ఫోటో కానీ తులసి కోట దగ్గర పెట్టకూడదండి. చిన్న పసుపుతో చేసిన వినాయకుడి విగ్రహాన్ని తులసి మొక్కకి దూరంగా పెట్టుకొని వినాయకుడి పూజతో పూజని మొదలు పెట్టుకోవచ్చు.
ముందుగా గణపతిని ధూపదీప నైవేద్యాలతో పూజించిన తరువాత తులసి దామోదరుల్ని పూజించుకోవాలి. మనం తులసి మొక్కలోనే ఉసిరి కొమ్మని కూడా పాతుతాం కాబట్టి పూజ చేసేటప్పుడు అక్షింతలు కానీ, పసుపు కుంకుమ కానీ, పువ్వులు కానీ తులసి మొక్క మట్టి లోపల డైరెక్ట్గా వేయకూడదండి. అవి వేయడం వలన తులసి మొక్కకి ఎదుగుదలకి ఇబ్బంది అవుతుంది. అందుకని తులసి కుండీ ఏదైతే ఉందో ఆ కుండీ కింద చిన్న పసుపుతో చేసిన గౌరీదేవిని చేసుకొని అందులోనికి తులసి దామోదరులని ఆవాహం చేసుకొని షోడశ ఉపచారాలు అంటే 16 ఉపచారాలతో ఆ స్వామిని అమ్మవారిని పూజించండి. ఈ షోడశోపచార పూజ గురించి తెలియని వాళ్ళకి ఆల్రెడీ నేను ఛానల్లో చాలా వీడియోస్ పెట్టానండి. తులసి దామోదరుల షోడశోపచార పూజ వీడియో కూడా పెట్టాను. లేదంటే పార్వతీ పరమేశ్వరుల పూజ వీడియో కానీ, లక్ష్మీనారాయణుల షోడశ పూజ కానీ చూసినట్లయితే మీకు ఆ 16 ఉపచారాలు ఏంటో తెలుస్తుంది. ప్రతి ఉపచారానికి ఓం శ్రీ తులసి దామోదరాభ్యో నమః అన్న మంత్రాన్ని మీరు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా శాస్త్రపరంగా చేసే 16 ఉపచారాల పూజ అంటే షోడశోపచార పూజ చేయడం కుదరని వాళ్ళకి చాలా తేలికగా పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చండి. మంత్రాలు ఏమి చదవడం రాకపోయినా తులసి దామోదరులకి 5 ఉపచారాలు సమర్పించవచ్చు. మీరు తులసి కోట మొత్తాన్ని నిండుగా అలంకరించుకున్న తర్వాత ఈ విధంగా ముగ్గు వేసుకొని దీపాలన్నింటినీ వెలిగించి 5 ఉపచారాలైన ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ఆత్మ ప్రదక్షిణ ఈ 5 ఉపచారాలని తులసి దామోదరులకి సమర్పించవచ్చండి. ధూపం చూపించి మీరు వెలిగించిన దీపాలన్నింటి దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఉంచి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని తులసి దామోదరులకి దీపాలన్నింటినీ చూపించాలి. అలాగే మీరు వండిన నైవేద్యాన్ని స్వామి ముందు ఉంచి కొబ్బరికాయ, పళ్ళు ఏవైనా సరే నైవేద్యాలు పెట్టి ఆ నైవేద్యం పైన నీటిని చల్లుతూ గాయత్రి మంత్రాన్ని చదువుకుంటూ నైవేద్యం సమర్పయామి అని 2 చేతులతో స్వామి అమ్మవార్లకి 5 సార్లు చూపించాలండి. నైవేద్యం చూపించాక హారతిని ఇవ్వాలండి. వీలైతే పచ్చకర్పూరంతో తులసి దామోదరులకి హారతిని ఇవ్వండి. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం అండి. సో పచ్చకర్పూరంతో హారతినిచ్చిన తరువాత 3 ప్రదక్షిణలు చేసి ఆ అక్షింతలు తులసి దామోదరుల దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చండి. తులసి దామోదరుల అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. మీ దగ్గర బుక్లో అవైలబుల్ లేకపోతే గూగుల్లోకి వెళ్ళి మీరు తులసి అష్టోత్తరం అని, దామోదర అష్టోత్తరం అని తెలుగులో అని చెప్పి కొడితే మీకు తెలుగులోనే అష్టోత్తరాలు వస్తాయండి. వాటిని చూస్తూ అక్షింతలతో కానీ, కుంకుమతో కానీ, పూలతో కానీ తులసి దామోదరుల అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. మీకు వీలైతే తులసి దళాలతో కూడా తులసి దామోదరుల అష్టోత్తరం చేసుకోవచ్చండి, చాలా మంచిది.
ఈ ద్వాదశి నాడు తులసి దామోదరుల కళ్యాణం జరిపించాలి అనుకునే వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం తులసి దామోదరుల కళ్యాణం జరిపించిన తరువాత ఉపవాస నియమాన్ని విరమించాలి. ఒకవేళ అనారోగ్య కారణంగా ఉపవాసం ఉండలేకపోతే మీరు ఏవో ఒక పళ్ళు కానీ లేదా టిఫిన్ లాంటివి ఏవైనా సరే తిని అప్పుడు తులసి దామోదరుల పూజ చేసుకోవచ్చండి. కొంతమందికి తులసి మొక్క పెట్టుకోవడానికి వీలు పడట్లేదు కదండి. ఈ రోజుల్లో అపార్ట్మెంట్లో చాలామందికి తులసి మొక్క పెట్టినా కూడా బతకట్లేదు. సో అలా బయట తులసి మొక్క లేని వాళ్ళు ఈ ద్వాదశి రోజు కానీ ద్వాదశి ముందు రోజు కానీ మీరు ఒక తులసి మొక్కని అలాగే ఉసిరి కొమ్మని ఈ రెండింటిని తీసుకొచ్చి ఏదైనా ఒక కుండీలో రెండింటిని పాతి ఆ రోజు Kshirabdi Dwadashi పూజ ఇంట్లోనే జరిపించుకోవచ్చండి. పూజ చేసిన తర్వాత ఉసిరి కొమ్మని ఏం చేయాలి అని కూడా చాలామంది అడిగారు. బయట తులసి మొక్క ఉన్న వాళ్ళైతే ఉసిరి కొమ్మని తీయాల్సిన అవసరం లేదండి. ఈ నెల మొత్తం కూడా ఉసిరి కొమ్మలో ఉన్న దామోదరుడికి పూజ చేస్తే చాలా మంచిది. సో ఆ దామోదరుడిని తులసి కుండీలోనే అలానే ఉంచి పాడ్యమి వరకు కూడా పూజ చేసుకోవచ్చు. పాడ్యమి తర్వాత ఉసిరి కొమ్మని తీసుకువెళ్ళి ఏదైనా నదిలో కానీ లేదా దగ్గరలో ఉన్న చెట్ల దగ్గర కానీ వేయొచ్చు. అదే Kshirabdi ద్వాదశి రోజు తులసి కుండీ లేని వాళ్ళు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళు బయట పెట్టినా ఎదగదు అనుకున్న వాళ్ళు దగ్గరలో ఏదైనా మట్టి ఉన్న చోట వాటిని పాతిపెట్టి వదిలేసేయచ్చండి. లేదంటే నదిలో అయినా సరే కలిపేయచ్చు. పూజ అయిన తర్వాతి రోజు నదిలో కలపాలండి. ఆ రోజు పూజ మొత్తం పూర్తయి దీపాలన్నీ కొండెక్కిన తర్వాత నెక్స్ట్ డే వాటిని మట్టిలో పాతడం కానీ లేదా నదిలో కలిపేయడం కానీ చేయొచ్చు. సో ఇదండి క్షీరాబ్ది ద్వాదశి రోజు చేయవలసిన పూజా విధానం. మీకు షోడశ ఉపచారాలు పూర్తి పూజా విధానం కావాలి అంటే కింద కామెంట్స్లో నాకు కామెంట్ చేయండి. తులసి దామోదరులకి షోడశోపచారాలతో చేసిన పూజా విధానాన్ని నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.